హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా డే రొటీన్ని మీతో నేను షేర్ చేసుకుంటాను. అదేవిధంగా మీరు కామెంట్లలో అడిగారు, నాన్న చేసిన ఎండుమిరపకాయల పప్పు అని అడిగితే అని నేను చెప్తే ఒకసారి మాకు చేసి చూపించండి, ఒకసారి షేర్ చేయండి అని కూడా కామెంట్లో అడిగారు కదా. ఈరోజు వీడియోలో ఆ పప్పు చేసి అదేవిధంగా క్యాబేజీ కూర చేస్తున్నాను. క్యాబేజీని మనం 3-4 రకాలుగా బోల్డ్ రకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా, ఎవరి స్టైల్లో వాళ్ళము. ఈరోజు నేను నాకు తెలిసిన ఒక మెథడ్ అయితే మీతో షేర్ చేస్తాను. మనం చాలా సింపుల్గా గుర్తు పెట్టుకొని టేస్టీగా కూడా చేసుకోవచ్చు, తొందరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అదైతే మీతో నేను షేర్ చేస్తాను. ముఖ్యంగా క్యాబేజీ అంటే ఎక్కువగా ఇష్టపడరు కదా చాలామంది, పిల్లలు కూడాను. వాళ్ళు కూడా చక్కగా తినేసి లంచ్ బాక్స్ అయితే ఖాళీ చేసుకొని వస్తారు. ఆ రెసిపీ కూడా మీతో నేను షేర్ చేస్తాను. ఇంకా ఉదయాన్నే ఇక్కడైతే నేను గ్రీన్ టీ పెట్టుకుంటున్నాను. అదేవిధంగా పిల్లలకి పాలు కలిపి ఇచ్చేసేస్తున్నానండి. జీవన్ పక్కన నించొని హడావిడి పెట్టేస్తున్నాడు. ఇప్పుడే ట్యూషన్ నుంచి వచ్చాడు. ఇక రాగానే అమ్మ పాలు కలిపావా అని చెప్పనని, అమ్మో ఇంకా వాడు వచ్చేసాడంటే చాలు నాకు టెన్షన్ వచ్చేస్తుంది. వెంటనే పాలు కలిపాను. ఈలోపు గ్రీన్ టీ కాస్త మరిగిపోయింది. లీవ్స్ వేసిన తర్వాత మరిగిస్తే బాగుండదండి, చేదు వస్తుంది. వెంటనే ఆఫ్ చేసేయాలి. ఇక్కడ ఆల్రెడీ ఒక 2 పొంగులు వచ్చేసిందా, లైట్గా చేదు వచ్చేసింది అనమాట టీ. ఇంకా నేనైతే వెంటనే బెల్లం ముక్క వేసేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేశాను. ఇంకొక 2 నిమిషాలకి ఆ ఫ్లేవర్ అంతా దిగుతుంది ఆ లీవ్స్లలోంచి. ఇంకా తర్వాత ఫిల్టర్ చేసుకొని తాగేస్తాను అనమాట. నేను అన్నమాట అంటే నాకు అది అలవాటు అయిపోయింది. మీరు అంటున్నారు అలా కాదండి అన్నమాట అనాలి అని. అది నాకు ఇప్పటి వరకు ఎవరూ చెప్పలేదండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాకే తెలిసింది నేను ఈ పదాన్ని ఇలా వాడుతున్నాను అని చెప్పనని. మీలో కొంతమంది కామెంట్లలో చెప్తున్నారు అన్నమాట. ట్రై చేస్తానండి అనడానికి, కానీ నాకు అది బాగా అలవాటైపోయింది. ఏమనుకోకండి, మ్యాక్సిమం ట్రై చేస్తాను మారడానికి. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలకి పాలు అయితే కలిపిచ్చేసాను. మీరు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ముందు వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అదేవిధంగా మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం కొంతమందే ఇస్తున్నారు. తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ ఇస్తారు అని అయితే అనుకుంటున్నాను. అలాగే రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది మీ చిన్న కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ముందు పప్పు అయితే పెట్టేసేస్తున్నాను. ఆల్రెడీ రైస్ పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కందిపప్పు కడిగేసేసి శుభ్రంగా అందులోకి కొద్దిగా ఉప్పు, పసుపు, అదేవిధంగా చింతపండు, మనం తీసుకున్న పప్పు క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ఇవన్నీను వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు మరీ గుంటూరు అనుకోండి కారం ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు తీసుకున్న పప్పు క్వాంటిటీని బట్టి ఆ కారం సరిపోతుందా లేదా అని చూసుకొని ఒక 6 మిరపకాయలు, 7 మిరపకాయలు, 10 మిరపకాయలు మీరు వేసుకునే పప్పు క్వాంటిటీని బట్టి మాత్రమే ఎండుమిరపకాయలు అనేవి మీరు సెలెక్ట్ చేసుకోండి, ఎన్ని వేసుకోవాలి అనేది. అంటే మీరు రోజు వంట చేసేటప్పుడు మీకు ఆ ఎండుమిరపకాయలు ఎంతవరకు కారం ఉన్నాయి అనేది మనకు ఐడియా ఉంటుంది కదా పచ్చడి చేసుకున్నప్పుడు. దాని ప్రకారంగా మనం జస్ట్ ఎండుమిరపకాయలు, ఉప్పు, పసుపు, చింతపండు కందిపప్పులో వేసేసి 4-5 విజిల్స్ మన కుక్కర్ కెపాసిటీని బట్టి మెత్తగా ఉడికిచ్చేసేసుకోవాలి. ఇంకా నేను ఒక పక్క అన్నం పెట్టాను, అదేవిధంగా పప్పు పెట్టేశాను. ఇంకా నేను గ్రీన్ టీ తాగేసేసి వచ్చి కూర అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. బాండ్లీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసానండి. ఆవాలు, జీలకర్ర వేసి వేగాలి. ఆవాలు వేగిన తర్వాత ఇందులోకి నేను ఎప్పుడు కూడా కూరలోనే నూనెలోనే ఉప్పు వేసేస్తానండి, ఏ కూర చేసినా సరే నేను, ఎందుకంటే తొందరగా మగ్గిపోతుంది. ఉదయం పూట హడావిడిగా ఉన్నప్పుడు మనకి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. నూనెలోనే ఉప్పు వేసేసి అదేవిధంగా కొద్దిగా పసుపు వేసి ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత, ఇది స్టీల్ మూకుడు కదా, మనం ఎంత జాగ్రత్తగా కూర చేసినా కూడా అడుగు అంటేస్తూ ఉంటుంది. అందుకు కాస్త నూనెని మూకుడంతా కూడా స్ప్రెడ్ చేసామనుకోండి, ఆలుగడ్డ ముక్కలు అనేవి మూకుడికి అంటుకుపోకుండా కూర అనేది బాగా వస్తుంది. ఆ నూనె అంతా మూకుడికి స్ప్రెడ్ చేశాను. స్టీల్ మూకుడు కాబట్టి మనం మ్యాక్సిమం అలా స్ప్రెడ్ చేసి చేసుకుంటేనే బెటరు. ఇప్పుడు అందరము కూడా స్టీల్ మూకుడులే వాడుతున్నాం కదా, 90% అందరము కూడా స్టీల్వే యూజ్ చేస్తున్నాము. నాన్ స్టిక్ చాలా వరకు అందరం మానేసాము. ఇంకా ఆలుగడ్డ వేసేసి ఒక 2 నిమిషాలు వేయించేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడైతే అసలు మూకుడికి అంటుకోకుండా నీట్గా వస్తుంది, ఎందుకంటే నూనె బాగా వేడెక్కిపోయి ఉంది కాబట్టి ఆలుగడ్డ కూడా మూకుడికి అంటుకుపోలేదు అనమాట. తర్వాత వచ్చేసి కట్ చేసిన క్యాబేజీ. నేను వచ్చేసి ఇక్కడ క్యాబేజీ ఏమో ఒక హాఫ్ కిలో క్యాబేజీకి ఒక 2 ఆలుగడ్డలు మాత్రమే తీసుకున్నానండి. మనకి ఆలు ఎక్కువ వేసుకుంటే క్యాబేజీని డామినేట్ చేస్తుంది కాబట్టి మనం జస్ట్ ఆలూని కొంచెమే తీసుకోవాలి, క్యాబేజీ ఎక్కువ క్వాంటిటీ ఉండాలి. నేను మీడియం సైజ్ ఆలుగడ్డలు ఒక 2 కట్ చేసుకున్నాను, కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేశాను. ఎందుకంటే మరీ ఉడికిపోయిన తర్వాత అది మెత్తగా కూర అంతా ముద్దలా అయిపోతే బాగుండదు అని చెప్పనని. ఇంకా తర్వాత వచ్చేసి క్యాబేజీ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసాం కదా, మనం నూనెలోనే ఉప్పు వేసాం కదండి. ఇప్పుడు ఇలా కూర కలపడం వల్ల ఆ ఆయిల్ అనేది కూర ప్రతి అంటే క్యాబేజీ ప్రతి ఒక్క ముక్కకి కూడా నూనె పడుతుంది కదా, అదేవిధంగా ఆలుగడ్డకు కూడా పడుతుంది కదా. ఆ ఉప్పు తగలడం వల్ల ఏంటంటే మనకి వెంటనే కూర అనేది తొందరగా ఉడుకుతుంది. సిమ్లోనే పెట్టేసిన మూత పెట్టేస్తే తొందరగా ఉడుకుతుంది. పైగా ఇప్పుడు అందరము కూడా తక్కువ ఆయిల్ తింటున్నాము, హెల్త్ కేర్ చాలా తీసుకుంటున్నాము, డైటింగ్ చేయాలని అనుకుంటున్నాము, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాము, ఆయిల్ కంటెంట్ తక్కువగా తీసుకోవాలని అనుకుంటున్నాము. ఈ విధంగా మనం కూరని తక్కువ ఆయిల్ తోటి ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఉడుకుతుంది, అట్ ఏ టైం ఆయిల్ కూడా తక్కువగా పడుతుంది మనకి కదా. ఇంకా నేనైతే కూరని మూత పెట్టేసి స్టవ్ని సిమ్లోనే ఉంచి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ అడుగున మాడిపోకుండా ఉండేలాగా చూసుకుంటూ ఇంకా దీన్ని ఉడికించుకోవాలి. మనం నీళ్ళైతే ఏమీ పోయక్కర్లేదండి, ఉప్పు ఆల్రెడీ వేసాం కాబట్టి క్యాబేజీ ఆటోమేటిక్గా నీరు దిగుతుంది.
కాకపోతే మాడిపోకుండా మాత్రం చూసుకోండి. ఒకవేళ మీకు మాడిపోతుంది అని అనిపిస్తే పైన కొంచెం పెద్ద మూత పెట్టేసి దాని మీద కొన్ని నీళ్లు పోసి సిమ్లో ఉంచేసామంటే ఆ మూత మీద ఉండే నీళ్ళ ఆవిరికి కూర ఉడికిపోతుంది. అలా అయినా కూడా మనం చేసుకోవచ్చు. ఇంకా అదైతే ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఇక్కడ పప్పు విజిల్స్ రావడము, వెయిట్ దిగడము అయితే అయిపోయిందండి. ఇంకొకసారి మూత తీసాను, చక్కగా ఉడికిపోయింది. పప్పులోనే ఉప్పు వేస్తే ఉడుకుతుందా భార్గవి, పైగా చింతపండు కూడా వేసేసావు అనే డౌట్ మీకు రావచ్చు. ఉడుకుతుందండి. నేనైతే ఇలా చాలా కాలం నుంచే చేస్తున్నాను. ఒక 2 విజిల్స్ అయితే నేను ఎక్కువ తెప్పించేస్తాను. తర్వాత వెయిట్ దిగాక చూస్తే అన్నీ చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇంకా పప్పుని బాగా ఎనిపేసేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ధనియాలు, కొత్తిమీర. మన చేతికున్న 5 వేళ్ళని మనం గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, ఈ కూర మనం ఎప్పుడు చేసినా కూడా మనకి గుర్తుండిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ పప్పుకైతే పోపు పెట్టేసేస్తున్నాను. ఇంకా పప్పులో ఆల్రెడీ అన్నీ వేసేసాం మనం, ఉప్పు, పసుపు, కారం, చింతపండు. ఉడికిపోయింది. ఇంకా దాన్ని స్టవ్ మీద పెట్టేసి కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఇంకా ఇంగువ అవి ఏం అవసరం లేదు, జస్ట్ వెల్లుల్లిపాయలు ఫ్లేవర్ అనమాట. అవి వేసేసి బాగా వేగిన తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు ఒక 4-5 రెబ్బలు ఎక్కువే వేసుకొని కరివేపాకు వేసి ఈ పప్పులో పోపు వేస్తే పప్పు రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి పప్పు మాత్రం. రాగి సంగటికి సూపర్గా ఉంటుందండి ఈ పప్పు, చాలా బాగుంటుంది. నాకు వైట్ రైస్లో కన్నా రాగి సంగటికి తినడం చాలా ఇష్టము. తర్వాత ఇక్కడ వచ్చేసి కూర కూడా ఒకసారి కలిపాను. ఆలుగడ్డ ఉడికిందా లేదా అని చెక్ చేశాను, ఉడికిపోయింది. ఇందాక నేను చెప్పాను కదా, మన చేతికున్న 5 వేళ్లని మనం గుర్తుపెట్టుకుంటే ఈ కూర చేసుకోవడం చాలా ఈజీ అనమాట. ఎప్పుడు ఈ కూర చేయాలన్నా మన 5 వేళ్ళు గుర్తుపెట్టుకోండి. ధనియాలు, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, కొత్తిమీర. ఈ 5 మనం మిక్సీ జార్లో వేసి అన్ని పచ్చివే గ్రైండ్ చేసేసుకొని ఆ పేస్ట్ని ఇందులో వేసేయాలి. ఈ కూరలో వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి వదిలేసామంటే ఆవిరికి ఆ పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ పచ్చివాసన అనేది పోయి ఫ్లేవర్ బాగుంటుంది. కూర కూడా చక్కగా రుచిగా తయారైపోతుంది. నేను కొత్తిమీర లేదని చెప్పి కొత్తిమీర వేయలేదండి. మీరు ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి కూరకి మాత్రం. నేను ఇంకా కరివేపాకు వేసేసాను, కొత్తిమీర లేదని చెప్పి. సింపుల్గా మన చేతి 5 వేళ్ళు గుర్తుపెట్టుకుంటే మనకి చక్కగా క్యాబేజీ కూర అసలు మసాలా వేయలేదు అనేటట్టుగా అనిపించకుండా మనకి ఆ వెల్లుల్లిపాయ రెబ్బలు వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుందండి. మీలో ఇప్పటికీ నన్ను కొంతమంది అడుగుతున్నారు, మీరు ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు తింటారా అని అడుగుతున్నారు. తింటామండి, హెల్త్ పరంగా మేము తినడం అయితే అలవాటు చేసేసుకున్నాము. మా తాతయ్య వాళ్ళు తినేవాళ్ళు కాదు, కానీ ఇంకా క్రమేపీ ఏంటంటే జనరేషన్ చేంజ్ వస్తుంది కదా, దాంతోపాటు ఇప్పుడున్న ఆరోగ్య రీత్యా కూడా అందరూ కూడా హెల్త్ మీద ఆలోచించి ఆరోగ్యం గురించి చూసుకుంటూ తినడం అయితే మొదలుపెట్టారు. మేమైతే తింటాము. చాలామంది ఏంటంటే పంతులు గారి ఇల్లు అనే వరకు వీళ్ళు ఇలా ఉంటారు అలా ఉంటారు తినకూడదు కదా అనే పాయింట్అవుట్ చేస్తున్నారు మమ్మల్ని. అన్నీ అలాగే ఎందుకు చూస్తారో నాకైతే అర్థం కాదండి. ఓకే పర్వాలేదులేండి, ఇంకా మేమైతే తింటాము. ఓకే, నేను దానికైతే ఎవరికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. తర్వాత వచ్చేసి పిల్లలకి పప్పును కూర అన్నము కలిపేసేసి లంచ్ బాక్స్లో అయితే ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళిద్దరూ అయితే స్కూల్కి కాలేజీకి బయలుదేరిపోయారండి. తర్వాత వచ్చేసి నేను పువ్వులు కోస్తున్నాను. మందార పువ్వులు ఒక 2 పువ్వులు అయితే పూసాయి, 2-3 పువ్వులు. బేబీ మందార కూడా మళ్ళీ ఇప్పుడిప్పుడే కాస్త పువ్వులు పూస్తుంది. ఇంకా అవి కొన్ని పారిజాత పువ్వులు ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చాను. అయితే పారిజాత పువ్వులు నేను ఇదివరకు వీడియోలలో కూడా చేతిలోకి ఇట్లా ఏరుకొని వస్తున్నాను కదా, మొన్న పిన్ని వచ్చారు మా ఇంటికి. వచ్చినప్పుడు చెప్పారు, భార్గవి అలా పువ్వులు చేతిలోకి తీసుకోకు, ఏదైనా ఒక పళ్ళెం కానీ బుట్ట కానీ పెట్టుకో, అలా చేతిలోకి వేసుకొని తీసుకోకూడదు అని అన్నారు. పారిజాతం పువ్వుల్ని ఇలా ఏరినప్పుడు ఈ చేతిలోంచి ఈ చేతిలోకి వేసుకోకు అన్నారు. మరి సరే పిన్ని నాకు తెలీదు, ఈసారి నుంచి అలాగే చేస్తానులేండి అని చెప్పాను. ఇంకా పూసిన పువ్వులు అయితే తీసుకొని వచ్చి ఇంకా దేవుడికి అయితే పెట్టేసేస్తున్నానండి. పిల్లలు ఉదయాన్నే వాళ్ళు సంధ్యావందనం చేసుకున్నప్పుడే వీళ్ళని బట్టి టైంని బట్టి దీపారాధన చేసేస్తూ ఉంటారు. వాళ్ళు చేయకపోతే నేను చేసుకుంటూ ఉంటానండి. ఇంకా దీపారాధన అయిపోయింది, నేనైతే ఆ పువ్వులు పెట్టేశాను. పెట్టేసి నేను రామనామం కూడా రాసేసుకున్నానండి, అయిపోయింది. ఈలోపు మా వారు కూడా గుడి నుంచి వచ్చేసారు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత టీ పెట్టానన్నమాట, కాస్త టీ తాగుదాము అని చెప్పనని. నేను మార్నింగ్ గ్రీన్ టీ తాగుతున్నాను కదా, ఇంకా తర్వాత ఏమీ తాగట్లేదు. మా వారు వస్తేనే మళ్ళీ నేను టీ పెట్టుకొని తాగుతున్నాను, లేకపోతే ఇంకా అలాగే వదిలేసేస్తున్నానండి. చాలా వరకు టీ కాఫీలు కూడా అవాయిడ్ చేసేసాను అనమాట. వెయిట్ లాస్ అవ్వడంలో మనకి ఇది కూడా బాగా యూజ్ అవుతుంది. చాలా వరకు టీ కాఫీని అవాయిడ్ చేయడం వల్ల కూడా మనకి కొంచెంలో కొంచెం బెటర్ తెలుస్తుందండి. అయితే ఇంకా టీ తాగేసిన తర్వాత నన్ను కాస్త బయట దించేసేయండి అని అడిగాను మా వారిని. సరే అని చెప్పి ఇంకా నన్ను దింపుతున్నారు. ఈలోపు మేము టీ తాగేటప్పుడు దొడ్డి బాగు చేయడానికి ఇతను వచ్చాడు. అడిగాడు, చేసేస్తానమ్మా అంటే సరే చేసేసేయి అని చెప్పి అడిగాను. ఇంకా అతనైతే అతను పని చేసుకుంటున్నాడు. ఇంకా నేనైతే బయటకైతే వెళ్ళేసి వస్తున్నానండి. అయితే ఇంకా వెళ్ళిన తర్వాత మా వారి ఇంటికి వచ్చేవరకు ఇంకా అతను మొత్తము కొంచెం కొంచెంగా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసాడు. తర్వాత ఏమో ఇంకా నేను మధ్యాహ్నం ఇంటికి వచ్చి చూసే వరకు చక్కగా నీట్గా అంతా క్లీన్ చేసేసాడు మొత్తమును. ఇక అన్నం తింటావా అని అడిగాను. అన్నం వద్దు, డబ్బులు ఇచ్చేసేయండి వెళ్ళిపోతాను అని అన్నాడు. సరే అని చెప్పి అన్నం తినవా? ఏ ఎందుకు? సరే అయితే.
ఆ చెంబు పక్కన పెట్టేసేయ్, ఇక్కడ పక్కన పెట్టేసేయ్, మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడైనా. సరే అన్నం వద్దన్నాడు కదా అని అతనికి ఒక గ్లాస్ మజ్జిగ అయితే ఇచ్చేసానండి. ఇంకా అతను తాగేసి అయితే వెళ్ళిపోయాడు. మా వారు ఆల్రెడీ లంచ్ చేసేసారు, ఇంకా నేను కూడా లంచ్ చేద్దామని చెప్పి పెట్టుకున్నాను. మా నాన్న చేసిన రెసిపీ అండి. మేమైతే మా కడపలో మేము ఎండుమిరపకాయలు అంటాము, ఒట్టి మిరపకాయలు అని కూడా అంటాము. ఒట్టి మిరపకాయల పప్పుతోటి టేస్టీగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనకి కారం కావాలనుకుంటే ఆ మిరపకాయల్ని నలుచుకొని తిన్నా చాలా బాగుంటుంది. నాకు మాత్రం రాగి సంగటిలో చాలా ఇష్టం అండి. అలాగే మన చేతి ఐదు వేళ్లతోటి గుర్తుపెట్టుకునేలాగా సింపుల్గా క్యాబేజీ కూర కూడా రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. రెసిపీ ఎలా ఉంది అనేది మీ లైక్ ద్వారా, కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. Bye bye.